ప్రాంతంలో కొత్తగా నిర్వహించిన డిఎస్సిలో ఏజెన్సీ కోట ప్రకటించకుండా ఏజెన్సీలో ఉండే ఆదివాసీలకు ఈ ప్రభుత్వం న్యాయ అన్యాయం చేసింది. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా ఐటీడీఏలో ఎన్నో బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ గత పన్నెండు సంవత్సరాల నుండి భర్తీ చేయకుండా గత ప్రభుత్వం కాలయాన కాలయాపన చేసింది. కానీ ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చి మాకు ఏదో న్యాయం చేస్తుంది మేము అనుకున్నాము. కానీ ఏజెన్సీలో కానీ ఇప్పటి వరకు తొమ్మిది పది నెలలు గడుస్తున్నా కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటి వరకు ఒక పోస్టులు కూడా భర్తీ చేయలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటా అని ఏజెన్సీ ప్రాంతాన్ని ఇంద్రవెల్లిలో చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఏజెన్సీ ప్రాంతంలో కనీసం నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా రోడ్లపైన తిరుగుతున్నా కూడా కనీసం కనికారం లేకుండా ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్లు కూడా భర్తీ చేయలేదు. అదేవిధంగా ఈ కొత్తగా ఏర్పడిన డిఎస్సిలో మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు తీర్పు కూడా అను అనుకూలంగా వచ్చిన కోర్టు తీర్పులో కోర్టు ఆర్డర్ వచ్చినంత వరకు ఏజెన్సీ ప్రాంతంలో రిక్రూట్మెంట్ జరగవద్దని కూడా కోర్టు నుంచి తీర్పు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం విడుదల చేసి వన్ is to three ప్రకారం ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ని ఏజెన్సీ ప్రాంతంలో నిలిపివేయాల. ఏజెన్సీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ మరియు పీసా చట్టం, అదేవిధంగా వన్ not of seventy చట్టం అమలు ఉండగా గిరిజన ఇతరులకు ఎలా ఇస్తారు ఐటీడీలో పోస్టులు? ఏజెన్సీ ప్రాంతంలో ఖచ్చితంగా పోస్టులు ఇవ్వకుండా ఆపాలి. లేని పక్షంలో ఈ రోజు వారం రోజులలో ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు నియమాలు ఆకకపోతే ఏజెన్సీ ప్రాంతంలో భారీ ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇది మాత్రం ఖచ్చితం. లేని పక్షంలో కలం పట్టే బదులు ఆయుధం పట్టే రోజులు తీసుకురావద్దని మేము ప్రభుత్వానికి మరి పై అధికారులకు మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మేము ఇప్పటికీ ఎంతో వెనుకబడి ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతంలో మారుమూల గ్రామాలైనా మేము కనీసం రోడ్డు సౌకర్యం లేకుండా ఉన్నాం. మేము కనీసం ఏజెన్సీ ప్రాంతంలో ఫిఫ్త్ ఫిఫ్త్ మరియు పీసా చట్టాన్ని అమలు చేయకుండా ఈ ప్రభుత్వం ఎలా భర్తీ చేస్తుంది ఏజెన్సీ ప్రాంతంలో? ఏజెన్సీ ప్రాంతంలో ఈ రిక్రూట్మెంట్ నిలిపియకపోతే ఖచ్చితంగా పెద్ద ధర్నాగా పెద్ద మహాసభనే పెట్టుకుంటాం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఏ ఒక్క నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు రాకుండా ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి మేము ప్రభుత్వం కోరుకునేది ఒకటి, ఏజెన్సీ ప్రాంతంలో చట్టాలు పకడ్బందీగా అమలు ఉన్నందువలన ఏజెన్సీ ప్రాంతంలో నిలిపివేయాల. లేని క్షేత్రంలో భారీ ఎత్తున ఉద్యమం చేస్తాం, ఉద్యమం చేసి తీరుతాం. దయచేసి చెప్తున్నాం ప్రభుత్వంలారా మరియు అధికారులారా, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులు చాలా అమాయకులు. వాళ్ళు వాళ్లకు పై పోటీ పడే తత్వం నాన్ ట్రైబల్ వాళ్ళతో మాకు లేదు. మేము చదువుకున్నది ప్రభుత్వ పాఠశాలలో, పెద్ద పెద్ద పాఠశాలలు కాదు. మాకు వచ్చిన మా హక్కులను కాపాడాలని నేను ప్రభుత్వానికి వేడుకుంటున్నాను.
We want justice. We want justice. We want.